హాయ్ డింపీ.
హాయ్.
ఎక్కడికి వెళ్తున్నావు?
భరతనాట్యం స్కూల్కి.
భరతనాట్యం స్కూల్కి వెళ్తున్నావా? ఫస్ట్ డే క్లాసా?
అవును.
మ్మ్, బాగా నేర్చుకుంటావు మరి?
నేర్చుకుంటా.
నేర్చుకుంటావా?
Three, four, five.
This also we can do. This also we can do. This two times. First like this.
Very good.
Two times.
Dimpy పాపకి తన ఏజ్ గ్రూప్ ఫ్రెండ్స్ అండ్ మంచిగా డాన్స్ టీచర్ అయితే దొరికారు. ఇక నటరాజస్వామి ఎలా కనుకరిస్తాడో చూడాలి మరి. ఈ ఇన్స్టిట్యూట్లో ఎక్కడ చూసినా ఇండియన్ వైబ్సే కనిపించాయి నాకు. చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ ఇన్స్టిట్యూట్లో కిడ్స్కి skating, swimming, western dance, vocal music ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఎవరికైనా డీటెయిల్స్ కావాలి అంటే కామెంట్ చేయండి. Thank you for watching. Please follow.